సంస్కృతి యూనివర్సిటీ ఫర్ ఎక్సలెన్స్ ఇన్ లైఫ్ బీటెక్ అగ్రిబిఎస్ఈ లాటరల్ ఎంట్రీ నేను వెయిట్ చేస్తున్నా ఓ మై గాడ్ తోస్తున్నాయి దూకండి ఎందుకు ఆలోచిస్తున్నారు ఏంటి ఆలోచిస్తున్నారు ఎప్పుడైతే చచ్చిపోయిన డిసైడ్ చేస్తున్నారు ఒక్క సెకండ్ ఆలోచించిన డెస్టిన్ మారిపోతుంది దూకేయండి కానీ ఒక్క విషయం అక్కడి నుంచి దూకితే కాళ్ళు చేతులు మాత్రం విరుగుతాయి కానీ ప్రాణాలు పో ఆ పై నుంచి దూకితే కింద పడే లోపల ప్రాణాలు పోతాయి మీకు ఏది బెస్ట్ కాళ్ళు విరగటవా ప్రాణాలు పోడవా పోవడమాత్మహత్య చేసుకుంటుండే మీ ఎదుటాలుగా ఉందా లేదు చాలా ఎంటర్టైనింగ్ గా ఉంది అయినా బతకాలనుకున్న వాళ్ళని ప్రాణాలు ఇచ్చేయని కాపాడాలి చావు అల్లుకున్న వాళ్ళని ఎంకరేజ్ చేసి మరీ చంపేయాలి మాకు బతకాలనే ఉంది మరి చావు పెట్టాలని దేనికి మేము ఇద్దరం ప్రేమించుకున్నాం అది చూస్తేనే తెలుస్తుంది మా పెద్దవాళ్ళు మా పెళ్లికి ఒప్పుకోవట్లేదు మగాడివి ఆ మాట చెప్పడానికి సిగ్గులేదు ముందు అమ్మాయిని ప్రేమించి వెనకాల తిరిగి ఉంటావు అయినా దేని ధరంగా చెప్పేసి ఉంటావు నీతో కలిసి బతకడానికి వచ్చిన అమ్మాయిని నీతో కలిసి చావడానికి తీసుకొచ్చావు ఇదేనా నేను ప్రేమించినందుకు నువ్వు అమ్మాయికి ఇచ్చే చావు కనుక మరేం చేయాలి ఇంట్లో వాళ్ళ నిద్రించి ఎక్కడికి వెళ్ళాలి ఎలా బతకాలి ధైర్యంగా బతకాలనుకున్న వాళ్ళకి ప్రపంచం పెద్దగా కనిపిస్తుంది ఇంత పెద్ద ప్రపంచంలో మీ ఇద్దరికి చోటే లేదా బతకడానికి దారే లేదా నిజమైన ప్రేమతో నువ్వు కూలి పనిచేసి గంజి నీళ్ళు పోసినా అమ్మాయి సంతోషంగా బతుకుతుంది ఆ అమ్మాయితో కలిసి ఎలా బతకాలే అని ఆలోచించకుండా ఇలా చావడం తీసుకొస్తావా నీలాంటి వాడికి ప్రేమ అవసరమా వెల్డన్ వెల్డన్ చూడు మిస్టర్ ఆడపిల్ల అయిన మగవాడు ఎలా ఉండాలో మగవాళ్ళని సిగ్గుపడేంత అందంగా చెప్పింది ఆమె చెప్పిందంతా విన్నా కూడా చచ్చిపోవాలంటే చెప్పు నేనే ఇద్దరినీ తోసేస్తాను నాకేం చేయాలో అర్థం కావట్లేదు సార్ నీకేం అర్థం కాదు అర్థమయ్యేలా నేను చెప్తాను మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను నాకు హైదరాబాద్ లో ఆఫీస్ ఉంది దాంట్లో ఇస్తాను ఓకేనా మీరు ఎంత ఇదిగా చెప్పాక కాదని ఎలా అంటాను సార్ చాలా సార్ ఆవిడ చెప్పు చాలా అండి వాళ్ళు ఆత్మహత్య చేసుకోబోతున్నారని ఊహించి నేను కంగారు పడి పరిగెత్తుకుంటూ వచ్చాను నా స్పీడ్ చూసి వాళ్ళు దూకేసే ఛాన్స్ ఉంది ఆ ఛాన్స్ మీరు ఇవ్వకుండా వాళ్ళ రూట్లోనే వెళ్లి వాళ్ళని కాపాడారు మీ స్టైల్ నాకు బాగా నచ్చింది అలాగే మీరు చేయాల్సింది ఇంకోటి ఉంది వాళ్ళ పెళ్లి కూడా మీరు దగ్గరుండి చేశారనుకోండి వాళ్ళు హ్యాపీ నేను హ్యాపీ మీరు హ్యాపీ ఏమంటారు హలో ఎవరు ఎలా ఎలా ఉంటాను రొటీన్ లైఫ్ రొటీన్ జాబ్ రొటీన్ డోర్ ఏంటి చాలా అప్సెట్ అయినట్టుందా ఇంకా సెట్ కాక ఏం సెట్ కాలేదు లవ్ సెట్ కాలేదు ఓ మంచి కుందే లాంటి కుర్రా దొరికాడు ఇప్పుడు ఇప్పుడే లైన్ లో పెడుతున్నాను వాడింకా లవ్ ట్రాక్ ఎక్కలేదు నువ్వు ఈ మంకి మాటలు ఇంకా మానుకోలేదా మంకీ ఏంటి డాంకీ ఏ వయసులో ముచ్చట ఆ వయసులో తీర్చుకోవాలి అను నీకు ఇంకా బాయ్ ఫ్రెండ్ ఎవరు దొరకలేదా బాయ్ ఫ్రెండ్ లేడు బోడిగుండు లేదు ఓ ఒక్క తన చెల్లెలతో మాట్లాడాల్సిన మాట్లాడినా ఇది తప్పింది నీకు జడేసుకోవడం జాకెట్ వేసుకోవడం నేర్పింది నేను ఇప్పుడు లవ్ విషయంలో కూడా నేను కాక నీకు ఎవరు ట్రైనింగ్ ఇస్తారు చూడు మన లైఫ్ మనమే డిసైడ్ చేసుకోవాలి ఓ మంచి మనసుని కుర్రాన్ని చూసుకొని రెడీగా ఉండు ఏంటి నోరు తెలిస్తే బూతులు బూతులు కాదే నీతులు ఇంకా నీకు చెప్పనా వద్దు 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 బాబాయ్ నువ్వేం చెప్పదు ఎవరు అక్కయ్యా అవునా దాని నీతులు వెళ్ళక చస్తున్నా అక్క నీ కాక ఇంకెవరు చెప్తుంది నీతి అదేవో మీరే వినండి హలో చెప్పి నీతులు చాలు నాన్నగారు వచ్చారు నువ్వు ఆయనతోనే మాట్లాడుకోపా బాయ్ అమ్మా దివ్య నాన్న ఎలా ఉన్నారు మేమంతా బాగున్నాం అమ్మా ఎలా ఉన్నావ్ గుడ్ నిన్ననే నీ లెటర్ మనీ ఆర్డర్ వచ్చాయి ఎందుకమ్మా అంత డబ్బు పంపిస్తున్నావు నాకు ఇక్కడ ఏం ఖర్చులుంటే నాన్న సరే గానీ నువ్వు ఎప్పుడు వస్తున్నావు ఇక్కడ వర్క్ హెవీగా ఉంది నేను చూసుకుని వస్తాను వర్క్ సంగతి తర్వాత ముందు నీ ఆరోగ్యం జాగ్రత్త మీ అమ్మ నన్ను గిచ్చుతుంది నీతో మాట్లాడుతున్నా హలో అక్క ఎలా ఉన్నావు నా సంగతి సరేరా నీ చదువు ఉంది చదువు ఎప్పుడు ఉండేదే గాని నువ్వు వచ్చినప్పుడు నాకు క్రికెట్ బ్యాట్ తీసుకురా అరే శ్రీకాంత్ నీకు ఇంకా క్రికెట్ నాని పోలేరా ఎప్పటికైనా సచిన్ టెండూల్కర్ కి రీప్లేస్మెంట్ నేనే కదక్క ఇది మ్యాచ్ అవుతుందిరా మ్యాచా ఎవరెవరికి ఇండియా వాడు బ్యాటింగ్ చేస్తున్నాడు ఈ రౌడీలు ఎవరు రౌడీలు కాదక్క ఫీల్డర్స్ అనాలి స్కోర్ ఎంత చెప్పు ఓకే ఫైట్ అయితే స్కోర్ చెప్తాను నేను ఫోన్ పెట్టి హలో ఏమండి బాగున్నారా ఈ టాలెంట్ కూడా ఉందా అంత మీ వల్లే మీరు ఆ ప్రేమికులు కలిపారు నేను పెళ్లి చేసి హైదరాబాద్ పంపించేశాను వాళ్ళ పేరెంట్స్ ఊరుకుంటారా నా గెస్టులుగా ఈ రౌడీలు పంపించారు ఓహో ఎవడి సెల్ పెట్టుకోండి హాస్పిటల్ ఫోన్ చేయండి అండి అంబులెన్స్ కోసం నేను కొట్టే కొట్టి వెళ్ళకేమన్నా అయింది అనుకోండి ఆ పాప మనం చుట్టుకుంటుంది వీళ్ళు కూడా మనసులే కదా మీరు కొట్టండి చెప్తాను ఏంటి అదే ఫోన్ అండి గరుడికి చాలా టాలెంట్ ఉంది Sampai jumpa di video selanjutnya. పాపం వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి నేను వెళ్ళి హాస్పిటల్ బిల్ పే చేసి వస్తాను ఉంటానండి ఎవరి బక్రగాడు నేను సూర్య పాదర్ని ఏది నమ్మకం లేదా వచ్చి మావిని అడుగు సారీలు తర్వాత సూర్య ఇంటో లేడు వచ్చిన తర్వాత చెప్తాను ఫోన్ పెట్టాయి ఏమే అన్నం పెట్టావు ఏంటండి కొత్త అలవాటు కొత్త అలవాటు రోజు తినేది అన్నమే కదా నీ కొడుకు రాకుండా మీరు బోన్ చేయరు కదండి వీడోడు ఏ రోజు భోజనానికి టైం కి రాడు హలో ఈజిప్ట్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ త్రిబుల్ టూ ఎయిట్ వన్ మీరే కదండి ఆ నెంబర్ ఫోన్ చేశారు మళ్ళీ అడుగుతారే కోపరకమ్మా అక్కడ సూర్య ఉన్నారా మీరు నేను సూర్య ఫాదర్ ని డాడీ డాడీ సూర్య వాళ్ళ నాన్నగారు ఇప్పుడు చూడండి గేమ్ ఆడతారు మీ నాన్నగారు చెప్పు సార్ ఆయన ఇక్కడ లేరు కొంచెం దూరంగా ఉన్నారు ఆ సెల్ ఫోన్ నెగిటివ్ దూరంగా ఉన్నాడా సెల్ ఫోన్ దగ్గర పెట్టుకోవాలి వాడికి తెలీదు అయ్యోకొని మా ఊరు వింటారు అంకుల్ ఆయన రాగానే ఏమైనా చెప్పాలా కడుపు మండిపోతుందని చెప్పు దీనికి అంకుల్ ఆకలి భరించలేక కనీసం భోజనానికైనా వస్తారా అడగనుకో భోజనం అది నాతో ఇక్కడ సరే అంకుల్ ఎలా అయినా పంపిస్తాను కడుపు మండిపోతుందని అన్నారు కదా దానికి ఆయన వచ్చేలోపు గ్లాస్ మధ్యకి తాగింది కడుపు చల్ల పడిపోతుంది ఈ ఆయుర్వేద సలహాలే నాకు వద్దు వెంటనే వాటిని రమ్మని చెప్పు షూర్ ఈ రోజు సూర్య వాళ్ళ ఇంట్లో కర్ఫ్యూ ఫైరింగ్ ఆర్డర్స్ మన వాడి పని ఏమైందండి ముందు అన్నం పెట్టు అబ్బాయి కూడా రానివ్వండి అన్నం పెడతావా లేదా ఎప్పుడు లేదు ఇంత కోపం వచ్చింది ఏంటండి మీకు వాడి ఇంత భోజనం రాలేదు వాడి మీద ఎందుకు విసుకుంటారు వాడంటే మీకు ప్రేమ లేదా వాడంటే నాకు ప్రేమ ఉందే కానీ వాడి ప్రేమే ఎక్కడో ఉంది ఆపండి ఆ మాటలు నా కొడుకు అయోధ్య రాముడు అయోధ్య రాముడు కాదు అయోధ్య రాముడు అసలు ఏమైంది ఏంటి ఈ రోజు కొత్త అలవాటు ఏంటమ్మా మీ ఆయన క్రమశిక్షణ లేకుండా తింటున్నాడు తింటాం కాదు మింగుతున్నా కోపం దిగ మింగుతున్నా తినేది ముద్దలు కదా కోపం మింగుతున్నాను అంటావేంటి ఆర్గ్యుమెంట్ ఆపు వాడు కూడా వర్టించవే కూర్చోరా వద్ద నాకు తినాలనిపించట్లేదు ఎందుకు అనిపిస్తుంది అరగంట లోపు రెండు సార్లు ఫోన్ చేయాలంటే ఎవరికైనా కష్టమే ఏంటండి పిచ్చి పిచ్చికి మాట్లాడతారు ఏమైంది మీకు చిన్నగా చెప్పనా మధ్యలో ఆపి ఆపి చెప్పండి పర్వాలేదు ఫోన్ చేస్తే మీరు ఎప్పుడు చేశారు ఎత్తమేంట్రారు కాల్స్ లో ఉంటుంది చూడు ఓ ఎస్ ఫోన్ మిస్ అయిందా మిస్ దగ్గరే నీ ఫోన్ ఉందా జస్ట్ చూసావా అయోధ్య రా మా మామ అది సూర్య వాళ్ళ ఫాదర్ చెప్పండి అంకుల్ అంకుల్ కాదండి నేను సూర్యాని ఏంటి విషయం నా సెల్ ఫోన్ ఇవ్వకుండా వెళ్ళిపోయారు ఏంటి మీ ఉద్దేశం మీ అసలు మీరే మర్చిపోయి నేను ఇవ్వలేదంటారా ఏంటి నేను కావాలని ఇవ్వలేదంటారా కాజేద్దామని ఇవ్వలేదంటారా చచ్చా నా ఉద్దేశం అది కాదండి నా సెల్ మీ దగ్గర ఉండిపోయింది కదా పోనీ ఓ హెల్ప్ చేస్తారా హెల్ప్ అవునండి నేను ఒక అడ్రస్ చెప్తాను ఆ సెల్లు అక్కడ తీసుకొచ్చి ఇచ్చారంటే ఏంటి ఏంటండి నా మీద మీ ఒపీనియన్ ఆ నా చేతితో పెళ్లి చేయాలి రమ్మన్నారు నేను మీ లవర్ అయినట్టు ఆ పని చేయి ఈ పని చేయని నా చేత చాలా పనులు చేయించారు సరే ఫోన్లో అడ్జస్ట్ చేయను ఇప్పుడు నేనేదో మీ పెళ్ళా నేనట్టు అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి అని కమాండ్ చేస్తున్నారండి అయ్యి బాబోయ్ మీరు మరీ అంత స్పీడ్ గా అపార్థం చేసుకుంటే ఎలాండి పోనీ మీ అడ్రస్ చెప్పండి నేను అక్కడికి వస్తాను ఏదో ఒక కారణం పెట్టుకొని రోజు నన్ను కలవాలని చూస్తున్నారు అదేంటండి మీరు రాక నేను రాక నా సెల్ నా దగ్గరికి ఎలా వస్తుంది ఎవరు ఇంకెవరు నీ కోడలు విను విను హలో రోడ్ క్రాస్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం సూసైడ్ చేసుకునే వాళ్ళని కాపాడి పెళ్లి చేయటం స్ట్రీట్ ఫైట్ చేయడం కాదు మిస్ అయిన సెల్ ఎలా రాబట్టుకోవాలో

నువ్వు అయోగ్య రాముడు వేరా నానమట్లమ్మద్దమ్మా ఎలా నమ్మకుండా ఉంటాన్రా ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం చెప్పి నిజం ఇది అది కాదమ్మా ఏం చెప్పదు అన్ని నాకు తెలుసు నువ్వు వెళ్ళి కోడలు తీసుకురాకో ఓహో మీరు అలా ఫిక్స్ అయిపోయారా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాం పట్టుకుంటాను పట్టుకుంటాను తోలు అవ్వటం కాదురా నువ్వు చేతులే పట్టుకుంటావు కాళ్ళే పట్టుకుంటావు ఆ అమ్మాయిని పట్టుకురా నువ్వు రావే ఇప్పుడు ఎలా పట్టుకోవాలి ఒరే బావా మీకు హాత్ చూస్తా మన చందు గారి శుభ్రం టోటల్ వేలూర్ అట రే ఇది నువ్వు మనిషివేనా అమ్మా వదిలేదు ఫోన్ మేనేజ్ తెలుసా నీకు ఫోన్ ఎవరు ఇస్తారో ఏంటో తెలుసుకోకుండా బావా శోభనం క్యాన్సల్ అని గేదెలా కలుస్తావేంట్రా సారీ సారీ మేడం మా బావ ఫోన్ కూడా మాట్లాడుతుంది మధ్యలో పెట్ట ఫోను ఓరు పొద్దున్నే ఆడపిల్ల చేత అక్షింతలు తిన్నానేంటి రాంగ్ నెంబర్ యాక్సిడెంట్ ఈసారి నెంబర్ కరెక్ట్ కొట్టాలి నైన్ ఎయిట్ ఫోర్ ఒరే బావా నీకు హాట్స్టా స మన చెందు గారి షాప్ టోటల్ ఫెయిల్ర్ నీకు ఈ విషయం గురించి ఫోన్ చేస్తే లాంగ్ నంబర్ లో కాల్ బెల్ మళ్ళీ ఆపిలే తగిలిందిరా నువ్వు సేమ్ నెంబర్ కి సేమ్ అమ్మాయికే చేసావు చేసావ్ నేను నెంబర్ కరెక్ట్ కొట్టాను ఈ బండ ను నెంబర్ కోటినా ముందు హలో అనాలరా బాబా ఇంత బద్మాష్ ఇది మా బావనబ్రు ఎవడ్రా నీకు బావా నీ అత్త కొడుకా నీ చెల్లికి మొగుడా ఏండి నాకు అత్తా లేదు చెల్లి లేదు కోడి లేదు పుంజు లేదు గుడ్డలవొచ్చింది అత్తా చెల్లి లేకుండా బార్ ఎలా ఉంటాడా ఏమండీ నా ఫ్రెండ్ అండి నేను సరదాగా బావా అని పిలుస్తుంటాను బావా అని పిలు కానీ సరే నా అరుకు ఏమండి ఫోన్ చేస్తే చాలా లైన్ లోకి వచ్చి లైన్ గా బూతులు చూస్తున్నాయండి అసలు మా బావ ఫోన్ నెంబర్ మీ దగ్గరికి వెళ్ళి వచ్చింది అసలు ఎవరు నీ బయోడేటా ఏంటి బయోడేటా నీకెందుకు రేటా నిన్నటి వరకు ఈ ఫోన్ నీ బావదే ఈ రోజు నుంచి నీ చెల్లి చెల్ల ఎవరి ఆకాశవాణి చెల్లి బేటా అంటుంది బర్రె అంటుంది బద్మాష అంటుంది చివరిలో అన్నయ్యా అంది

ఫోన్ చేసి ఇది నా బావ నెంబర్ కదా అన్నాను నిన్నటి దాకా ఇది నీ బావ నెంబర్ ఈ రోజు నుంచి నీ చెల్లెంబర్ అనుకోవాలి అయితే కన్ఫర్మ్ అయితే కదా నాకున్న రాజ ప్రకారం కన్ఫర్మ్ అయినట్టే బావా మరి అయితే ఈ మాట చెప్పకుండా తప్పించుకు తిరుగుతున్నాయి రా తప్పించుకు తిరుగుతుందా ఎక్కడికి పోతుంది బావా సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నా ఎక్కడున్నా దొరికిపోవాల్సిందే అది మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది మన మనసులో ఒక గురించి ఒక మంచి మాట అనుకున్నా ఒక మంచి పని తల ఎలాగైనా అమ్మాయిని పట్టుకోవాలంటే ఇలా తిరిగి సినిమా తీసుకొచ్చాడరా పొద్దు నుంచి షాపులు సెంటర్లు జంక్షన్లు అన్ని తిరిగా నువ్వు రిలాక్స్ అవ్వాలని సినిమా తీసుకొచ్చింది నా సిస్టర్ని ను పట్టించే బాధ్యత నాది నువ్వు రిలాక్స్ సినిమా చూడు అది నా పద్ద పుషన్ ప్రేమిస్తున్నారు అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు వెనక్కి తిరిగి చూస్తారు చూస్తారు అవును బాబా మా సిస్టర్ బిందెలాగే ఉంటదా ఇది బొంబాయి బొమ్మ మంది బాపు బొమ్మ ఎక్కడుందో ఏం చేస్తుందో కోసం అంత ఆలోచించుకో ఫోన్ కొట్టు అంతే కొట్టు చెప్తా ఎవరు ఈ మధ్యలో సుట్టి ఫోను ఇంకెవరు నా హీరో హలో ఎవరు ఎలా ఉన్నారు నాకేంటి ఫెంటాస్టిక్ ఉన్నాను కానీ మీరు మీరెందుకు ఫోన్ చేశారో చెప్పండి ఏంటండి ఏవో మాటలు మ్యూజిక్ వినిపిస్తున్నాయి ఏదైనా సినిమా చూస్తున్నారా బాగా క్యాచ్ చేశారే ఏ సినిమా అబ్బా చెప్తే వచ్చేద్దానా పోనీ క్లూ ఏమి చాలు సినిమాలో హీరో పేరు పవన్ కుమారుడు కానీ టైటిల్ లో పరమశివుడు ఉన్నాడు అంటే శంకరదాదా ఎంబీబీఎస్ ఎస్ పర్వాలేదే బ్రెయిన్ బానే పనిచేస్తుంది బ్రెయిన్ ఏంటి అదృష్టం కూడా పనిచేసింది ఎందుకన్నా ఇప్పటి వరకు దొరకను దొరకను అన్నారుగా ఇప్పుడు రెడ్ అండ్ పట్టేస్తున్నా ఇంపాసిబుల్ ఇట్స్ పాసిబుల్ నేను కూడా అదే సినిమా చూస్తున్నాను అన్న చిరంజీవి దయ తమరు దొరికిపోయారు జై చిరంజీవ అయ్యో చచ్చు ఏమైంది నా హీరో కూడా ఇదే థియేటర్లో ఉన్నాడు అంటే మా సిస్టర్ దొరికిపోయింది అనమాట చెప్తే విన్నావా హైట్ తక్కువ తక్కువగా చూడొద్దమ్మా పాపు అమ్మాయి ఎలా పట్టుకోవాలో ఆలోచించు అది వెరీ సింపుల్ బావా ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వస్తే దొరికిపోతుంది కొట్టు చెప్తా కొట్టు చెప్తా కొట్టు అవుట్ ఆఫ్ కవరేజ్ అయినా వస్తుందరా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే తన అవుట్ ఏరియాలో కవర్ చేయమని అర్థం బాగా చెప్తా ఎలా పట్టుకోవాలరా సీటు సీట్ అదుగుదాం పద చెప్తా సిస్టర్ సిస్టర్ ఫోన్ సిస్టర్ చెప్పాను కదా బాపు బొమ్మలా ఉంటుంది మరి ఏమై కదా అయ్యో మళ్ళీ వస్తున్నారు నా పని ప్రదేశ్ నన్ను బర్రీ అంటారా చిచ్చి మా ఇది కాదు సిస్టర్ బాబా సిస్టర్ అయ్యో ఎవరా నువ్వు నా వైపు సారీ సార్ సిస్టర్ ఇంత ఎఫెక్ట్ ఉంటుంది అనుకోలేదు

అందమైన అమ్మాయి కనబడింది అనుకో బావా అని ఒక నువ్వు వచ్చి తగ్గే గాని కానీ గుడ్ ఐడియా రాటెల్ ఆంటీ పెద్ద ఆంటీ దీన్నేంటే చెకింగ్ ఆఫీసర్స్ లాగా డోర్స్ దగ్గర నిలబెట్టారు ఏంటి భా కొట్టి చూపులైనా ఏమైనా బుకింగ్ నువ్వు మా మాట హలో నా కోసం పెద్దవాళ్ళే వేసినట్టున్నారు మామూలు వాళ్ళ ఐరన్ వాళ్ళ అయినా నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు అది చూద్దాం ఈ రోజు ఎలా తప్పించుకుంటారో చూస్తానుగా ఏం చూసేది నేను ఆల్రెడీ తప్పించుకొని బయట నుంచి మాట్లాడుతున్నాను మీకు అంత సీన్ లేదమ్మా సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు నీకు తోకగా ఒక బేస్ పిల్లని చెకింగ్ ఆఫీసర్ గా పెట్టారుగా వెళ్ళి బాగా అడగండి వారి చంప మీద టచ్ చేసి మరి వెళ్ళాను What? నీకు బుద్ధుందరా బుద్ధి ఉందరా చేతి కదా అమ్మాయిని వదిలేస్తావా ఆడ చీమను కూడా వదిలిపెట్టలేదు బాబా మామూలుగా ఉన్న లేడీస్ కూడా చెక్ చేసా బ్రే ఎవరన్నా అమ్మాయి నీ చంప టచ్ చేసి వెళ్ళిందా ఆ వెళ్ళింది అదేరా నీ చెల్లు అది నా చెల్లె అది ఆడదా నీ టెస్ట్ నీచంగా నీ కృష్ణంగా దరిద్రంగా ఉంటుంది ఒక పని సరిగ్గా చేస్తావు మా అమ్మో బావతో చాలా జాగ్రత్తగా మీరు ఆ ప్రేమికులు కలిపారు నేను పెళ్లి చేసి హైదరాబాద్ పంపించేశాను వాళ్ళ పేరెంట్స్ ఊరుకుంటారా నా గెస్టులుగా ఈ రౌడీలు పంపించారు సెలవు పెట్టుకోండి హాస్పిటల్ ఫోన్ చేయండి దేనికంటారంటండి అంబులెన్స్ కోసం నేను కొట్టే కొట్టుకోమన్నా అయిందనుకోండి ఆ పాప మనం చుట్టుకుంటుంది కూడా మనసులే చెప్తాను ఏంటి అదే ఫోన్ అండి గరుడికి చాలా టాలెంట్ ఉంది

కొత్త అలవాటు రోజు తినేది అన్నమే కదా నీ కొడుకు రాకుండా మీరు భోజనం చేయరు కదండి వీడోడు ఏ రోజు భోజనాన్ని టైంకి రాడు ఓకే హలో ఈజిప్ట్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ త్రిబుల్ టూ ఎయిట్ వన్ మీరే కదండి ఆ నెంబర్ ఫోన్ చేశారు మళ్ళీ అడుగుతారే కోపడకమ్మా అక్కడ సూర్య ఉన్నారా నేను సూర్య ఫాదర్ ని డాడీ డాడీ సూర్య వాళ్ళ నాన్నగారు ఇప్పుడు చూడండి ఒక గేమ్ ఆడతారు మీ నాన్నగారు సార్ ఆయన ఇక్కడ లేరు కొంచెం దూరంగా ఉన్నారు ఆ సెల్ ఫోన్ నెగిటివ్ దూరంగా ఉన్నాడా సెల్ ఫోన్ దగ్గర పెట్టుకోవాలి వాడికి తెలీదు మావగారు వింటారు అంకుల్ ఆయన రాగానే ఏమైనా చెప్పాలా కడుపు మండిపోతుందని చెప్పు దీనికి అంకుల్ ఆకలి భరించలేక కనీసం భోజనానికైనా వస్తారా రాడుకో భోజనం అది నాతో ఇక్కడ సరే అంకుల్ ఎలా పంపిస్తాను కడుపు మండిపోతుందని అన్నారు కదా దానికి ఆయన వచ్చే గ్లాస్ మజ్జిగి తాగింది కడుపు చల్ల ఈ ఆయుర్వేద సలహాలే నాకు వద్దు వాడి రమ్మని చెప్పు షూర్ ఈ రోజు సూర్య వాళ్ళ కర్ఫ్యూ ఫైరింగ్ ఆర్డర్స్ మన వాడి పని ఏమైందండి ముంద అన్నం పెట్టు అబ్బాయి కూడా రానివ్వండి అన్నం పెడతావా లేదా ఎప్పుడు నేను ఇంత కోపం వచ్చింది ఏంటండి మీకు వాడింతవరకు భోజనం రాలేదు వాడి మీద ఎందుకు తీసుకుంటారు వాడంటే మీ ప్రేమ లేదా వాడంటే నాకు ప్రేమ ఉందే కానీ వాడి ప్రేమే ఎక్కడో ఉంది ఆపండి ఆ మాటలు నా కొడుకు అయోధ్య రాముడు అయోధ్య రాముడు కాదు అయోధ్య రాముడు అసలు ఏమైంది మీకు ఇవాళ ముందు అన్న చెప్తా ఏంటండి గోంగూర పచ్చడి పడడి ఏంటి ఈ రోజు కొత్త అలవాటు ఏంటమ్మా మీ ఆయన క్రమశిక్షణ లేకుండా తింటున్నాడు తింటాం కాదు మింగుతున్నా కోపం దిగ మింగుతున్నా తినేది ముద్దలు కదా కోపం మింగుతున్నాను అంటే ఆర్గ్యుమెంట్ లాపో వాడు కూడా వడ్డించవే కూర్చోరా వద్దమ్మా నాకు తినాలనిపించట్లేదు ఎందుకు కనిపిస్తుంది అరగంట లోపు రెండు సార్లు ఫోన్ చేయాలంటే ఎవరికైనా కష్టమే ఏంటండి పిచ్చి పిచ్చి మాట్లాడతారు ఏమైంది మీకు చిన్న చెప్పనా మధ్యలో ఆపి ఆపి చెప్పండి పర్వాలేదు ఫోన్ చేస్తే మీరు ఎప్పుడు చేశారు పిశువు కాల్స్ లో చూడు ఓ ఎస్ ఫోన్ మిస్ అయిందా మిస్ దగ్గరే నీ ఫోన్ ఉందా జస్ట్ చూసావా అయోధ్య రావడన్నా మా మావ ఎవరు అది సూర్య ఫాదర్ చెప్పండి అంకుల్ అంకుల్ కాదండి నేను సూర్యాని ఏంటి విషయం నా సెల్ ఫోన్ ఇవ్వకుండా వెళ్ళిపోయారు ఏంటి మీ ఉద్దేశం మీకు మీరే మర్చిపోయి నేను ఇవ్వలేదంటారా నేను కావాలని ఇవ్వలేదంటారా కాజీ దాని ఇవ్వలేదంటారా చచ్చా నా ఉద్దేశం అది కాదండి నా సెల్ మీ దగ్గర పోయింది కదా ఓ హెల్ప్ చేస్తారా హెల్ప్ అవునండి నేను ఒక అడ్రస్ చెప్తాను ఆ సెల్ అక్కడ తీసుకొచ్చి ఇచ్చారంటే ఏంటండి నా మీద మీ ఒపీనియన్ ఆ రోజు నా చేతి పెళ్లి చేయాలి రమ్మన్నారు నేను మీ లవర్ అయినట్టు ఆ పని చేయి ఈ పని చేయని నా చేతి చాలా పనులు చేయించారు సరే పోలేని అడ్జస్టాను ఇప్పుడు నేనేదో మీ పెళ్ళమైనట్టు అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి కమాండ్ చేస్తున్నారండి అయ్యి బాబోయ్ మీరు మరి ఎంత స్పీడ్ గా అపార్థం చేసుకుంటే అలాండి పోనీ మీ అడ్రస్ చెప్పండి నేను అక్కడికి వస్తాను ఏదో ఒక కారణం పెట్టుకొని రోజు నన్ను కలవాలని చూస్తున్నారు అదేంటండి మీరు రాక నేరు రాక నా సెల్ నా దగ్గరికి ఎలా వస్తుంది ఎవరు ఇంకెవరు నీ కోడలు విను విను హలో రోడ్ క్రాస్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం సూసైడ్ చేసుకునే వాళ్ళని కాపాడి పెళ్లి చేయటం స్ట్రీట్ ఫైట్ చేయడం కాదు మిస్ అయిన సెల్ ఎలా రాబట్టుకోవాలో

నువ్వు అయోగ్యరాముడివేరా నా అనమాటలు నమ్మద్దమ్మా ఎలా నమ్మకుండా ఉంటానరా ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం చెప్పి నిజం ఇది అది కాదమ్మా నువ్వేం చెప్పదు అన్ని నాకు తెలుసు నువ్వు వెళ్ళి కోడలు తీసుకురాకో ఓహో మీరు అలా ఫిక్స్ అయిపోయారా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాం పట్టుకుంటాను పట్టుకుంటాను ఫోన్ అడవటం కాదురా నువ్వు చేతులే పట్టుకుంటావో కాళ్ళే పట్టుకుంటావో ఆ అమ్మాయిని పట్టుకురా నువ్వు రావే ఇప్పుడు ఎలా పట్టుకోవాలి ఒరే బావా నీకి హాట్ చూస్తా మన చందు గారి షోబ్ టోటల్ ఫెయిల్యూర్ అట రే ఇడియట్ నీ మనిషినా అమ్మా వదిలేదు ఫోన్ మేనేజ్ తెలుసా నీకు ఫోన్ ఎవరు ఇస్తారో ఏంటో తెలుసుకోకుండా దావా షోబ్ ని క్యాన్సిల్ అని గేదల గారుస్తా సారీ సారీ మేడం మా బావ ఫోన్ కూడా మాట్లాడుతుంది మధ్యలో షట్ అప్ అప్ పెట్టు ఫోన్ ఓ ఫోర్ నైన్ పొద్దున్నే ఆడపిల్ల చేత అక్షింతలు తిన్నానేంటి రాంగ్ నెంబర్ యాక్సిడెంట్ ఈసారి నెంబర్ కరెక్ట్ కొట్టాలి నైన్ ఎయిట్ ఫోర్ ఒరే బావా నీకు హర్ చూస్తా మన గారి జమ్మని టోటల్ పేలు నీకు విషయంతో ఫోన్ చేస్తే రాంగమ్మలో ఆపిల్ల గయింది రే బక్రా మళ్ళీ ఆపిల్ల తగిలిందిరా నువ్వు సేమ్ నెంబర్ కి సేమ్ అమ్మాయికే చేశావు నో నో నేను నెంబర్ కరెక్ట్గా కొట్టాను ఈ బొండ నువ్వు ఏ నెంబర్ కొట్టినా ముందు హలో అనాలిరా బాబా ఇట్లా బద్మాష్ ఇది మా బావ నెంబ్రో నీకు బావా నీ అత్త కొడుక నీ చెల్లికి మొగుడా ఎవ్ని నాకు లేదు చెల్లి లేదు కోడి లేదు పుంజు లేదు గుడ్డలా వచ్చింది నీకు చెల్లి లేకుండా బావ ఎలా వస్తాయా ఏవండీ నా ఫ్రెండ్ అండి నేను సరదాగా అయిను బావా అని పిలుస్తుంటాను బావా అని పిలు కానీ ఫోన్ చేస్తే చాలా లైన్ లో లైన్ గా బూర్తులు తీసుకున్నానండి